మన యొక్క మాదిరి పురుషుడు, మన యొక్క మార్గదర్శి అయినటువంటి పౌలన్న గారు మాట్లాడుతున్నటువంటి అద్భుతకరమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి సందేశం కొరకైనటువంటి మూల వాక్యం ఇది. ఏమని మాట్లాడుతూ ఉన్నాడయ్యా అంటే, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. హల్లెలూయా.
హల్లెలూయా.
మాట్లాడుతున్నటువంటి మూడు మాటలలో ఒకటి ఏంటిదయ్యా అంటే పోరాడిండట, రెండోది ఏంటిదయ్యా అంటే పరుగు కడముట్టించిండట, మూడవది ఏంటిదయ్యా అంటే విశ్వాసమును కాపాడుకున్నాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
విశ్వాసమును కాపాడుకోవడం ఒకటి, పరుగు కడముట్టించి కడముట్టించడం ఒకటి, పోరాటం పోరాడడం ఒకటి. విశ్వాసమును కాపాడుకోవడం అంటే ఎల్లప్పుడూ దుష్టుడు ఏం చేస్తాడయ్యా అంటే అతన్ని శోధిస్తా ఉన్నాడు. శోధించినా కూడా అవిశ్వాసంలో పడిపోకుండా విశ్వాసంలో కొనసాగుతా ఉన్నాడు. దీని ద్వారా విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. ఇది సింపుల్ గా చెప్పి ముగిస్తున్నాను. ఇది ఒకటే మాట చెప్తాను. నాకు దేవుడు పెట్టినటువంటి నా గురి, నా లక్ష్యం వైపు మనం వెళ్దాం. మనం దేవుడు నడిపించేటువంటి దిశగా మనం వెళ్దాం. విశ్వాసమును గురించి చెప్పగా దుష్టుడు ఎన్నో మార్లు ఆటంకపరిచిన అన్నింటినీ దాటుకుంటా వెళ్ళినటువంటి స్థితి పౌలు గారు. ఇకపోతే కింద నుంచి పైకి వస్తున్నాం. నా పరుగు కడముట్టించి తిని. విశ్వాసపు జీవిత యాత్రలో అప్పుడప్పుడు ఏం చేయాల్సి వచ్చిందట? నడవడమే కాకుండా పరుగెత్తవలసి వచ్చిందట. హల్లెలూయా. ఆ పరుగును ఏం చేసిందట? ఎక్కడి వరకు ఆయన గమ్యస్థానం, దేవుడు నిర్దేశించినటువంటి ఆయన లక్ష్యానికి ఆయన చేరుకున్నాడు. ఇకపోతే మొట్టమొదటి మాట, నేను మంచి పోరాటము పోరాడిని. ఈయన కత్తులు పట్టుకున్నట్టు ఎప్పుడన్నా చరిత్రలో ఉందా? పౌలు గారు కత్తులు పట్టుకున్నట్టు ఎప్పుడైనా చరిత్రలో ఉందా? దయచేసి మాట్లాడాలి అందరూ. హల్లెలూయా.
హింసించినట్టు
హింసించినట్లున్నది, కత్తులు పట్టుకున్నట్లు ఉన్నది. ఈయన పోరాడిన పోరాటం ఎలాంటిది అనేది ఒక్కసారి పరిశీలిద్దాం. అపోస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము.
సౌలైతే
పౌలుగా మారినటువంటి సౌలు, పౌలుగా మారినటువంటి ఇంకా మార్పు సౌలును గురించి మాట్లాడుతూ ఉన్నాం. సౌలు అయితే ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి
ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను.
సంఘమును పాడు చేయించి ఉండెను.
పాడు చేయి
ఎట్లా సంఘమును ఏం చేస్తానట?
పాడు చేయి.
పాడు చేస్తా ఉన్నాడట.
ఇది ఒక రకమైనటువంటి పోరాటం. ఈయన ధర్మశాస్త్రానుసారంగా పోరాడినటువంటి పోరాటం. హల్లెలూయా.
హల్లెలూయా.
దీని గురించి మీకు పెద్దగా వివరించాల్సిన అవసరం లేదు. మీరు జ్ఞానులే, ఎంతవరకు కొంత ఎంతో కొంత దేవుడు అందించినటువంటి జ్ఞానం మీలో ఉంది. ఆయన ఎంతనో అనుగ్రహించును గాక. అయితే ఇలాగే అపోస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయంలోకి వెళ్దాం ఒకసారి. దీనిలో మరి ఏమన్నా ఇదేం పోరాటమో చూద్దాం ఒకసారి. అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం.
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయును
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు, ఆ హల్లెలూయా, బెదిరించుటయును హత్య చేయుటయును ఇంకా తనకు ప్రాణాధారమైనట్టు.
హల్లెలూయా. హత్య చేయుటయు తనకు ప్రాణదానమైన ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి హల్లెలూయా.
హల్లెలూయా. ఏం చేసినట్టు ఆయన ప్రాణాధారం? ఇప్పుడు మనం శ్వాస పీలుస్తా ఉన్నాం అంటే ఏంటిది అది? మనకు ప్రాణాధారం. శ్వాస ఒకవేళ పీల్చడం ఆగిపోయింది అనుకో, ఏం చేసినట్టు? చనిపోయినట్టుగా. అంటే ఇప్పుడు ఆయన ఎట్లా చేస్తాడట ఈ సంఘాన్ని అంతటిని, సంఘములోని పిల్లలు వీళ్ళందరినీ, శిష్యులను, పురుషులను తీసుకొని వచ్చి, స్త్రీలను తీసుకొని వచ్చి ఏం చేస్తాడు? నరికేస్తాడు, కొంతమందిని హింసిస్తాడు. మళ్ళీ మీకు చంపినట్టు చూపెట్టాలని లేఖనం చూపెట్టిన చంపిండు, ఏకంగా చంపేసిండు, హత్య చేసిండు, ఆయుధం వాడి వాడుతూ హత్య చేసిండు. అయితే మనం చదువుకున్నటువంటి మూల వచనంలో ఆయన ఏమంటున్నాడయ్యా అంటే మంచి పోరాటము పోరాడి తిని అని అంటా ఉన్నాడు.
పోరాడి
అప్పుడు ఎవరు? సౌలు. ఇప్పుడు ఎవరు? పౌలు. ఈ పౌలు పలుకుతున్నటువంటి మాట ఏంటిదయ్యా అంటే మంచి పోరాటం పోరాడి తిని అంటా ఉన్నాడు. ఏంటిది ఈయన? ఎప్పటిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఈయన? దేని గురించి మాట్లాడుతూ ఉన్నాడు? పౌలుగా మారినప్పుడు యుద్ధాలు ఎప్పుడు చేయలే ఆయన. పౌలుగా మారినప్పుడు యుద్ధాలు ఏమైనా చేసిండా? చేయలేదు. కత్తులు పట్టుకొని ఇంకో మీదకి పోలేదు. ఎందుకంటే ఆయన రాసిండు, నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించమనడంలో ధర్మశాస్త్రం అంతా ఇమిడి ఉన్నదని ఒక వచనంలో రాసి పడేసిండు ఆయన. ఒకటే వచనం. ఇక నీ వాళ్ళే నేను నీ పొరుగు వారిని ప్రేమించినప్పుడు ఇంకొకరిని హత్య చేయలేవు. అటువంటి స్థితిలో ఉండి రాసిండు ఈయన. అంతకు ముందుకు సౌలు కాదు, ఇప్పుడు పౌలు. పౌలు గారు రాసినటువంటి మాట రెండవ తిమోతికి నాలుగు ఏడులో మనం చదువుకున్నటువంటి మూల వచనంలో రాసినటువంటి మాట. మరి ఇక ఏం పోరాటం పోరాడినవా నువ్వు? కత్తి పట్టుకోపోతివి, యుద్ధం అనుకోకపోతివి.
నువ్వు పోరాడిన పోరాటం ఏంటిది అసలు అనేది ఆలోచిస్తే ఆయన పోరాడిన పోరాటం ఒకటి ఉన్నది. పౌలును గూర్చి మనము పరిచయం చేసుకోవడంలో ఈ కోణం చాలా ముఖ్యం, చాలా ముఖ్యం, ముఖ్యం, ముఖ్యం. ఒకవేళ ఇది అర్థం కాకపోతే పౌలు సంపూర్ణంగా అర్థం కానట్టే లేదు. పౌలు గారు ఏం రాస్తున్నాడు అంటే, నా మంచి పోరాటం పోరాడుతుంది. అప్పుడు కూడా మంచి పోరాటమే ఆయన దృష్టిలో, ఇప్పుడు కూడా మరి ఆయన పోరాడినటువంటి పోరాటం ఏంటిది అసలు? ఓ కత్తి పట్టుకోలేదు, ఎవరికి చంపలేదు, అసలు దేని గురించి చెబుతా ఉన్నాడు పౌలు గారు అంటే, ఆయన పోరాడిన పోరాటం ఏంటిది అంటే తర్కం, తర్కం, తర్కంతో పోరాడిందట ఆయన. ఆయన ఆయుధం ఏంటిది అంటే జ్ఞానం. జ్ఞానం అనే ఆయుధంతో తర్కం అనే బలముతో ఏం చేసింది ఆయన? పోరాడింది. దేంతో? జ్ఞానం అనే ఆయుధంతో తర్కం అనే బలముతో పోరాడింది. భయంకరంగా తర్కించే ఒక్కసారి ఆ లేఖనాలను చూద్దాం. ఇశ్రాయేలీలలో కొందరు ఏమంటున్నారయ్యా అంటే సున్నతి చేసుకోవాలి, సున్నతి చేసుకోవాలని పోరాటం ఉన్నాడు. వాళ్ళ ఒక బోధ తీసుకొని వచ్చి ముందటి ఒకసారి పదిహేనవ అధ్యాయం, అపోస్తలుల కార్యం పదిహేనవ అధ్యాయము ఒకటో వచనం.
కొందరు యూదయ నుండి వచ్చి,
కొందరు యూదయ నుండి వచ్చి మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని ఆ
మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది ఒక సత్యంగా కనిపించే అసత్యమైనటువంటి బోధ. హల్లెలూయా. తప్పకుండా సున్నతి చేసుకోవాలి, చేసుకుంటేనే మీకు ఇగో దీన్ని గూర్చి తర్కించిందట ఎవరు? మన పౌలు గారు. లేదు లేదయ్యా, సున్నతి అని ఏమి లేదు అని చెప్పి నేను ఒక్కొక్క వచనమే చూపెడతా. చాలా వచనాలు కావాలంటే నాకు ఫోన్ చేసి కానీ ఏమన్నా కావాలి, ఏ డౌట్ ఉన్నా కూడా ఫోన్ చేసి అడగండి. ఎవరికైనా చెప్తున్నా, దూరం నుంచి వినే వాళ్ళకు కూడా నా ఫోన్ నెంబర్ కింద ఇస్తా, తప్పకుండా ఫోన్ చేసి అడగండి. నేను ఒక్కొక్క వచనమే చూపెడుతున్నా. గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం పదిహేనవ వచనం.
కొత్త కొత్త సృష్టి పొందుటే గాని సున్నతి పొందుట యుందే గాని
కొత్త సృష్టి పొందుటయందే గాని సున్నతి పొందుటయందేమీ లేదు, పొందకపోవుట ఎందేమీ లేదు.
పొందకపోయినా లేదు.
హల్లెలూయా. ఏం కావాలంట?
హల్లెలూయా.
ప్రతి ఒక్కరు క్రొత్త సృష్టి పొందాలట. అంతేగాని సున్నతి పొందినా ఏం లేదు, సున్నతి పొందకపోయినా ఏమి లేదు అంటూ వాదించిండి ఈయన. అంటూ ఏం చేసిండు పౌలు గారు? వాదించిండు. ప్రతి విషయం అందు వాదించిండు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకసారి అపోస్తలుల కార్యములు దానికి ఒకటి మీకు ఏం చేస్తున్నా అంటే ఒక ప్రశ్న చూపెట్టి దానికి సమాధానంగా మళ్ళీ ఇంకొక జవాబు చూపెడుతున్నా. అందుకని లేఖనాలలో అటు ఇటు వెళ్ళడం మనకు అవసరం. అపోస్తలుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనం. సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు
తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యం బోధించుట యందు
పౌలు వాక్యము బోధించుటయందు ఆతురత గలవారై యేసే క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యం ఇచ్చుచుండెను.
ఆతురత గలవారై యేసు క్రీస్తే అని
ఇక్కడ చాలా మంది యూదులు ఏమనుకుంటున్నారు తెలుసా? యేసు క్రీస్తు కాదని అనుకుంటా ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
వినాలి, వింటేనే మీకు మళ్ళీ మనసు చెప్తారు. యేసే కానీ క్రీస్తు కాదని అనుకుంటా ఉన్నారు. క్రీస్తు అంటే ఏంటిదయ్యా అంటే అభిషిక్తుడు. అభిషిక్తుడు వాళ్ళలోనికి రావాలి, వాళ్ళ బానిసత్వంలో నుండి విడిపించాలి అన్నటువంటి ఒక ఆలోచనలో ఉన్నాడు ఎవరు? ఇశ్రాయేలీ. అయితే ఈయన ఏం చేస్తున్నాడు అంటే ఈయన క్రీస్తు కాదు అనేటువంటి అభిప్రాయాన్ని తొలగిస్తా ఉన్నాడు. యేసే క్రీస్తు అని వాదిస్తా ఉన్నాడట. ఇది రెండవ భాగం. నేను కొన్ని భాగాలే చూపెడతా ఉన్నా, మీకు చాలా భాగాలు ఉన్నాయి. ఇది రెండవ భాగం. ఏం చేస్తా ఉన్నాడట? దృఢముగా యూదులకు సాక్ష్యం ఇచ్చుచుండెను. ఒకసారి అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం.
ఇతడు యెరూషలేముతో వారితో కూడా వచ్చుచు పోవుచు ప్రభు నామమును బట్టి ధైర్యముగా బోధించు గ్రీకు భాషను మాట్లాడి
ఆ ప్రభు నామమును బట్టి ధైర్యముగా బోధించుచు గ్రీకు భాషను మాట్లాడు యూదులతో మాట్లాడుచు ఏం చేస్తానటైనా తర్కించుచుండెను.
మాటలాడు తర్కించుచుండెను తర్కించుచుండెను.
యేసే క్రీస్తని తర్కించుచుండెను. పైన చదువుకుంటూ వెళ్తూ ఉంటే మీకు ఆ బోధ అర్థమైపోతుంది. అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయం మూడవ వచనం.
గనుక
గనుక
పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమపడి మృతుల మృతులలో నుండి లేచుట ఆవశ్యకమనియు నేను మీకు ప్రచారం చేయు మృతులలో నుండి లేచుట ఆవశ్యకమనియు నేను మీకు ప్రచారం చేయు ప్రచురము చేయు యేసే క్రీస్తు క్రీస్తు అయి ఉన్నాడని లేఖనములలో నుండి దృష్టాంతములనెత్తి విప్పి చెప్పుచు వారితో మూడు విశ్రాంతి దినములు తర్కించుచుండెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ నేను మీకు ప్రచురము చేయు క్రీస్తు ఉన్నాడని లేఖనములలో నుండి దృష్టాంతములనెత్తి విప్పి చెబుతూ వాడితో ఆ మూడు విశ్రాంతి దినాలు అంటే ఎన్ని రోజులు తెలుసా? ఇరవై ఒక్క రోజులు. ఏం చేస్తానంటే ఏం చేస్తాడు? ఏసే క్రీస్తాయా, ఏసే క్రీస్తు. మీరు సున్నతి పొందద్దు, పొందాల్సిన అవసరం లేదు, దాంతో ఏం రక్షణ లేదు, రక్షణ లేదు, దాంతో అయితే రక్షణ కాదు. యేసుక్రీస్తు నామంలోనే బాప్తిస్మం తప్పకుండా ఇంకా ఇంకా కొన్నిసార్లు ఏం చేసింది తెలుసా, రోడ్డు మీద కూకునేది, ఇక్కడ చెట్టు కింద కూకునేది, ఎవరైనా అట్టకే అయ్యా ఇట్లా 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 అని చెప్పి పిలిచి దాన్ని కూకుండా పెట్టుకున్నాను. వీడైతే అలవాటు ఉన్నాడైతే వీడు పిలిచి ఏదో మాట్లాడతాడని అట్నుంచటే మనకు పిచ్చి పనులు అనిపిస్తా ఉన్నాయి. కానీ పౌలు గారు ఇట్లా అని చెప్పి పిలిచి కూర్చుండ పెట్టుకొని వారికి లేఖనాలు మొత్తం తెలిసి దేవుడు దేవుడు అని చెప్పి అని తెలియ యేసే క్రీస్తు అని చెప్పి సార్ అపోస్తలుల కార్యములో
కాబట్టి సమాజ మందిరములో యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతి దినమున సంత వీధిలో ఉన్న కల్- కలుసుకున్న తర్కించుచు వచ్చెను.
కాబట్టి సమాజ మందిరములలో యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతి దినమున సంత వీధిలో తన్ను కలుసుకొని వారితోనూ ఏం చెప్తానట, సంత వీధిలో ఆ వీధిలోకి ఎవడన్నా పోతాను అనుకో రా అని పిలిచి ఏం చేస్తానట, తర్కిస్తాను. వానికి వానికి ఏమైనా డౌట్ ఉంటే ఏం చేస్తాను, పిలుస్తాను. అహంకారి అయినా వదిలిపెడతాడు, ఏ పిచ్చోడు అని చెప్పి వదిలిపెడతాడు. ఒకవేళ నేర్చుకునే శిక్ష గుణం కలిగిన వాడైనా ఉంటే జ్ఞానం పొందుకోవడానికి కలిగిన, కానీ పిచ్చో లెక్కలు పోవడమే అందరూ. కానీ నేర్చుకోగలిగినటువంటి శిష్య శిష్యరికం చేయగలిగినటువంటి ఒక వినయం విధేయత కలిగిన వాడు ఏం చేస్తాడు, తన పక్కకు వచ్చి కూర్చొని ఈయన దగ్గర ఎంతో జ్ఞానం ఉందని నాకు అవసరమా అంటే అటు బయట కూడా పిలిచి నేను చెప్తాను. ఏదైనా చేసుకో పని ఇరవై ఒక్క రోజు అక్కడ ఉండి ఇరవై ఒక్క రోజు తినేటోడు తినేదానికి పోతాడు, మళ్ళీ చూసుకుంటాడు. ఈయన మాత్రం మూడు విశ్రాంతి దినాలు కూకొని మాట్లాడుతూనే ఉన్నాడు. చూడండి ఎంత ఏం చెప్తాడట మరి ఈయన ఏం చెప్తాడు, ఉపదేశిస్తలేడు, తర్కిస్తాడు. ఇలాగే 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 సత్యాన్ని స్థాపించుటయందు ఆయన మనసు ఏం చేసుకున్నాడు, లగ్నం చేసుకున్నాడు. సత్యమును తెలియపరచుటయందు, సత్యమును స్థాపించుటయందు ఆయన మనసును లగ్నం చేసుకున్నాడు. ఇదే అపోస్తలుల కార్యములో ఒకసారి పద్దెనిమిదవ అధ్యాయం నాలుగవ వచనం.
అతడు విశ్రాంతి దినమున
అతడు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరములలో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్థులను.
సమాజ మందిరములో తర్కించుచు యూదులను గ్రీసు దేశ ఒప్పించుచుండెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ దినమట? ప్రతి విశ్రాంతి దినం. ఇంకో వదిలిపెట్టిండు అక్కడ మూడు దినాలు, అక్కడ మూడు విశ్రాంతి దినాలు వదిలిపెట్టి ఇక వీళ్ళందరూ ఉండలేరు, వీళ్ళకి యాస్ట్ వచ్చింది, వీళ్ళని వదిలిపెట్టి ప్రతి విశ్రాంతి దినం కూర్చోండి, దాన్ని ఏదైనా తర్కం ఉంటే నా దగ్గర నేర్చుకోండి, రండి వచ్చి నా దగ్గర ఏ డౌట్ ఉన్నా కూడా ఇది ఇట్లా ఎందుకు అవుతుంది, అది ఎట్లా ఎందుకు అవుతుంది అని ఏమైనా డౌట్ ఉంటే రండి అని చెప్పి బాధము చేసుకుంటే ఏం చేసిండట, వాళ్ళను ఒప్పించిండట. పుట్టిన ఏదో గాలి కొట్టినట్టు మాటలు కాదు, ఏం చేసిండు, లేఖనాలను పెట్టి వాళ్ళను ఒప్పించిండు. ఇంకొక అద్భుతకరమైన విషయం చెప్పాను. అపోస్తలులు అందరూ కలిసిపోయారు కదా, కొందరు వదిలిపెట్టింది నేను వదిలిపెట్టి పో, మీతో నాకేం పని లేదు, నేను రాను కదా, నేను ఒక్కనే పోతాను, మీతో నాకేం పని, మీతో నాకు పని లేదు అని ఒక్కడు పిక్కడే వాదించేది, తర్కించేది, ఎవ్వరికి ఏ డౌట్ ఉన్నా చెప్పేది, ఇది ఇట్లా కాదు, మీరు ఇట్లా చెప్పాలి రాను.
మీరు ఇట్లా చేయడం రాంగు అని చెప్పి తర్కించేదాన్ని. ఒకసారి చూద్దాం అపోస్తలుల కార్యములు ఇదే పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
వారు ఎఫెసులకు వచ్చినప్పుడు అతడు వారిని అక్కడ విడిచిపెట్టి వారిని అందరినీ తాను మాత్రము సమాజ మందిరంలో ప్రవేశించి
వారు ఎఫెసునకు వచ్చినప్పుడు ఏం చేసినాడ? విడిచిపెట్టి అక్కడ తాను మాత్రము సమాజ మందిరంలో ప్రవేశించి
యూదులతో తర్కించుచుండెను తర్కించుచుండెను.
యూదులతో వీళ్ళని ఏం చేసిండు? మీతో నాకేం పని లేదు, ఫస్ట్ నేను పోవాలి. ఏం చేయాలి? అక్కడ తర్కించాలి. తర్కం అంటే ఏంటి తెలుసా? వాదము కాదు. తర్కం అంటే వాదం కాదు. వాదం ఎప్పుడైతుంది అంటే వాద మనస్పర్ధలు వచ్చి కొందరు ఒప్పుకో చూసినావా, ఒప్పుకోనప్పుడు వాది ప్రతివాది అంటారు. తర్కం అంటే సత్యాన్ని నీకు తెలిసేది తర్కం. తర్కం వేరు, వాదం వేరు, భిన్నాభిప్రాయాలు వేరు. సత్యాన్ని నీకు తేల్చేటువంటి విషయంలో తప్పకుండా మనం తర్కించవచ్చు. ఇప్పుడు ఏం చేసినట్టు వీళ్ళని అపోస్తలులందరినీ అదే నువ్వు పోలే నువ్వు పోలే, నేను ఒక్కని పోతా. పోయేటో నాటు పోయేటోని పీకుతాడు, వీళ్ళని వదిలిపెడతాడు, ఎటో పోతాడు, ఏమని చెప్తాడు. ఈ పౌలు గారు ఎంత అర్థం. అందుకే పేతురు గారు ఒక పత్రికలో ఏమని రాసింది తెలుసా? ఆయన రాసిన ఎవరికి అర్థమవుతారో మీరు జాగ్రత్తగా చదువుకోండి. ఆయన రాసినవి ఎవరికి అర్థమవుతారో మీరు జాగ్రత్త. పేతురుకి అర్థమైంది. పేతురు ఎవరు తెలుసా? మామూలు వ్యక్తి కాదు. పాతాళలో పరలోకపు తాళం చేయడం ఆయనకి ఇచ్చింది యేసుప్రభుల వాడు పేతురు గారు. అంటే ఏంటి తెలుసా? అక్కడ ఆ ద్వారం యొక్క తాళం అవపడంలా, నీకు తాళం పెట్టి తీయాలంటే హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తాళం అవపడితేనే కదా తాళం తీసేది. అంత జ్ఞాని అయిన వారికి నేను చెప్పిన అర్థమైంది కదా. అటువంటి వాళ్ళని వదిలిపెట్టి ఏం చేసినట్టు?